హర్యానా డీజీపీ ఓపీ సింగ్కు అర్ధరాత్రి ఓ ఫోన్ వచ్చింది. ఈ సమయంలో ఎవరు చేశారా అని చూస్తే అవతల ఓ చిన్నారి మాట్లాడింది. అర్ధరాత్రి అయినా విసుక్కోకుండా ఆ చిన్నారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు డీజీపీ. చిన్నారితో మాట్లాడుతున్న క్రమంలో తెలిసింది అది అనుకోకుండా చేసిన కాల్ అని. ఆ తర్వాత ఇంటి పెద్దలతో కూడా మాట్లాడి అది ఉద్దేశపూర్వకంగా చేసిన కాల్ కాదని నిర్ధారించుకున్నారు. తర్వాత ఈ అనుభవాన్ని సోషల్ మీడియా ఎక్స్ ద్వారా షేర్ చేస్తూ, పిల్లలు గాజు బొమ్మలు కావద్దు, వారిని హాయిగా మట్టిలో ఆడుకోనివ్వండి, పార్కుల వెంట తిప్పండి, సంగీతం అలవాటు చేయండి అని తల్లిదండ్రులను కోరారు. భోజనాల సమయంలో, రాత్రి నిద్రపోయే గంట ముందు పిల్లలు ఫోన్ స్క్రీన్లకు అతుక్కోకుండా చూడాలన్నారు. ఎదిగే మెదళ్లకు ఫోన్ వ్యసనం ఎంత ప్రమాదకరమో వివరిస్తూ కొంతమంది నిపుణులు చెప్పిన అభిప్రాయాలను సైతం జతచేశారు. తల్లిదండ్రులు, స్కూళ్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డీజీపీ కోరారు. హర్యానా సైబర్ సెల్ పోలీసులు డీజీపీ సూచనలపై విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య చిన్నారుల్లో డిజిటల్ స్క్రీన్ వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఇది అనేక సమస్యలకు కారణమవుతోంది. అటు ఫిజికల్గా ఇటు మెంటల్గా వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. స్కూల్, కాలేజీ నుంచి రాగానే సెల్ ఫోన్లలో మునిగిపోతున్నారు. అలాగే అల్లరి చేసినా ఏడ్చినా తల్లిదండ్రులు పనులు చేసుకునేంత వరకు అల్లరి చేయకుండా ఉండటానికి సెల్ ఫోన్ ఇస్తున్నారు. ఇదివరకు అన్నం తినిపించడానికి వారిని ఆడిస్తూ, బయట వారిని చూపిస్తూ ఏదో ఒకటి చేసి తినిపించేవారు. కానీ ఇప్పుడు ఫోన్లో పాటలు, టీవీలో కార్టూన్లు పెట్టి తినిపిస్తున్నారు. ఇలాంటివే వారికి ఎదిగే కొద్దీ అనేక సమస్యలకు కారణమవుతుందని అంటున్నారు నిపుణులు. ఈ సమయాన్ని కట్టడి చేయకపోతే పిల్లలపై తీవ్ర ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నారు.